ఓటింగ్ ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉండగా కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసి పులివెందల కడప పార్లమెంట్ అసెంబ్లీ గెలిచారు ఆ తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్లో పార్లమెంటు కడపలో ఇరవై అసెంబ్లీ సీట్ల పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉండగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండగా ఇప్పుడు వన్ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి మీటింగ్ ఏంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారి గెలిచింది ఎవరి మీద కడపలో ఎవరి మీద గెలిచాడు కాంగ్రెస్ పార్టీ మీద గెలిస్తే తెలుగుదేశానికి డిపాయిట్ పోయింది అప్పుడు ఏమైంది కాంగ్రెస్ ఓటు పులివేందర్లో గారు గెలిచింది ఎవరి మీద కాంగ్రెస్ మీద గెలిచారు ఎవరి మీద గెలిచింది ఆవిడ వివేకానంద రెడ్డి గారి మీద గెలిచింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద తెలుగుదేశానికి డిఫైడ్ పోయింది కాంగ్రెస్ ఓటు వచ్చిందా మాకు లేకపోతే నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కాంగ్రెస్ మీద గెలిస్తే తెలుగుదేశం డిఫైడ్ పోయింది కొవ్వూరు ఇక్కడ రామచంద్రపురం అదేవిధంగా ఈ ఈ పక్కన ఉన్నటువంటి నరసాపురం ఇవన్నీ డిపాయిడ్ తెలుగుదేశానికి పోయినాయి కాంగ్రెస్ మీద పోటీ చేస్తా ఈ రాష్ట్రంలో మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన గెలిచింది నరసాపు అక్కడ రాజోళ్ళు మూడో ప్లేస్ ఎవడు టీడీపీ నర్సావరంలో రెండో ప్లేస్లో జనసేన వస్తే టీడీపీ మూడో ప్లేస్ భీమవరం గాజువాక్లో పవన్ కళ్యాణ్ రెండో ప్లేస్కి వస్తే మూడో ప్లేస్ డిపాయిట్ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఏ పార్టీ అయినా బలంగా ఫైట్ ఇస్తే మూడో ప్లేస్లోకి వెళ్ళే ముష్టిగాడు చంద్రబాబు డిపాయిట్లు పోగొట్టుకునే విధవ చంద్రబాబు కాబట్టి ఎన్ని పార్టీలు వచ్చినా నాలుగు నాలుగు ఓట్లు ఒక్కో పార్టీకి పోతే వీడికి కూడా నాలుగే మిగులుతాయి కాబట్టి వీళ్ళు మీరు చంద్రబాబు నాయుడు అడగండి సాయంత్రం వస్తాడు బాబా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు మారారు మనం ఊళ్ళో ఉంటామా రెండులో ఉంటామా డిపాట్లు పోతే వీళ్ళు ఆయన అడగండి అర్థం చేసుకుంటారు ఇటువంటి చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్ర ప్రజలు తెలంగాణలో పూర్తిగా నిర్మూలించారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు ఏదేమైనప్పటికీ ఎన్టీ రామారావు లాంటి మహనీయుడు ఆశయాలనే ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ఆయనకి అభిమానిగా ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం ఇక ముందు కూడా నిర్వహిస్తాం ఇటువంటి గుంట ఈ రాష్ట్ర ప్రజలు నమ్మొద్దని చెప్పి వారిని తుదముట్టించాలని చెప్పి కోరుతున్నాను చంద్రబాబుని రా కథలు రా అని చెప్పి సుప్రీం కోర్టు మన మూడు రోజుల నాటి చెప్పింది రాజమండ్రి జైలుకి ఆయనేమో రా రా అని చెప్పి ప్రజలను పెడుతున్నాడు ఆయనేమో కోర్టులో రా కదలిరా కథలి వెళ్ళి సెంట్రల్ జైలుకి ఈ నక్క జిత్తులు పన్ను పని చేయట్లేదు కిడ్నీ చేయట్లేదు గోళీ ఓడిపోయింది ఇటువంటి సొల్లు కబుర్లు చెప్పకుండా నువ్వు చెప్పి చేసినటువంటి ఫోర్ ట్వంటీ కార్యక్రమాలకి రా కదలరా అని చెప్పి రాజమండ్రి సెంట్రల్ జైల్లో దీనికి ఆహ్వానం పలుకుతాయి త్వరలో కూడా వెళ్తాడు జూనియర్ ఎన్టీఆర్ తొలగిస్తే ఎవడ తీయమన్నా దిగమన్నా ఊడిపోయిన ఎంట్రిక ఊడిందా వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి ఎన్టీఆర్ గారు పేరు చెప్పి భజన్ చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం ఈ లోకేష్ పొప్పుగేడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటికి కూడా పేర్లేదు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాళ్ళు అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు వచ్చి ప్రకల్పాలు పాలు చెప్పే సొల్లుగా మారారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడలానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగ్